హాయ్ అండి, welcome to my channel. ఇది సండే రోజు మధ్యాహ్నం నుంచి పని అండి. అంటే నా పని స్టార్ట్ అవ్వడమే మధ్యాహ్నం తోటి స్టార్ట్ అయిందనమాట. నాకు ఈరోజు బాగా హెడేక్ వస్తుంది. మీకు హెడేక్ వస్తే ఏం గుర్తుకొస్తుంది? నాకైతే హెడేక్ వస్తే కొబ్బరి నూనె గుర్తుకొస్తుంది. అబ్బా, కొబ్బరి నూనె పెట్టుకుంటే తలనొప్పి తగ్గింది అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకనే నేను ఇక్కడ చక్కగా నూనె పెట్టుకొని జుట్టు అల్లుకున్నాను. నా జుట్టు చూసారా? కొబ్బరి నూనె పెట్టుకొని జుట్టు అల్లుకుంటే కొత్తిమీర కట్టలాగా ఉంటుంది. అదే హెడ్ బాత్ చేశాను అనుకోండి, సర్కార్ చెట్టులాగా ఉంటుంది. మీలో ఎంతమందికి సర్కార్ చెట్టు తెలుసో కమెంట్ చేయండి. నేను ఇక్కడ వర్క్ స్టార్ట్ చేశాను. రాత్రి మిగిలిన కొన్ని సామాన్లు ఉంటే అవి తోమేశాను. తర్వాత మా హస్బెండ్ ఒక్కని కోసం రైస్ పెడుతున్నాను. కొంచెమే వండుతున్నాను అంటే ఆయన ఒక్కని కోసమే వండుతున్నాను. నేను చెప్పాను కదా, నన్ను రాత్రి మిగిలిన అన్నం ఉంటే ఎగ్ రైస్ చేసుకున్నానని. ఆయన ఒక్కని కోసమే ఇక్కడ వండు వంట చేస్తున్నాను అనమాట. ఒకటే కప్పు రైస్ కడుగుతున్నాను. రైస్ పెట్టేసిన తర్వాత నా దగ్గర రెండు ఎగ్గులు ఉన్నాయి. ఆ ఎగ్గులతో ఎగ్ కర్రీ చేయాలి. నేను ఎగ్ రైస్ తిన్నాను కదా, మా హస్బెండ్ కూడా ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. నేనైతే వంట మొత్తం స్లిమ్లోనే చేస్తాను. మా స్టవ్ కొంచెం పాతగా అయిపోయింది, అది కొంచెం ఎక్కువ మంట రాదు. ఒకవేళ వచ్చినా నేను స్లిమ్లోనే పట్టి వండుతాను. అయితే మా హస్బెండ్ ఈ మధ్య అంటున్నారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో రోజుకు రెండు మూడు వీడియోలు పెట్టేదానివి, ఇప్పుడైతే రెండు మూడు రోజులకు ఒక వీడియో అన్నా పెడతలేవు అని అంటున్నారు. నిజమేనండి, వీడియోలు పెట్టొద్దు అని కాదు, కానీ నేను రోజు ఏం వీడియోలు పెట్టాలి, రోజు ఎక్కడికి వెళ్ళము, ఏదైనా ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దాము అంటే ఇంట్లోనే ఉంటాము, ఏం వీడియోలు చేయాలి అని నాకైతే అర్థం కావట్లేదు. అదే చెప్పాను. చెప్తే మా హస్బెండ్ అన్నారు, అందరూ వంటలు చేసిన వీడియోలు పెడుతున్నారు కదా, నువ్వు కూడా పెట్టు అని అన్నారు. చూడండి, నా చిన్న వంట చిన్న చిన్నగా చేస్తాను. అంటే పావు కేజీ కర్రీ ఏమైనా కూరగాయలు తెచ్చామనుకోండి, నేను రెండు సార్లు వండుతా. అంటే మాకు కొంచెమే పడుతుంది అనమాట కర్రీ. కర్రీ కానీ ఏదైనా కానీ కొంచెం కొంచెమే వండుతాను కదా. ఆ వంటకు వీడియో ఎక్కువ అవుతుంది, కర్రీ చిన్నగా అవుతుంది అనమాట. అంత ప్రాసెస్ పెద్దగా అవుతుంది, కర్రీ చిన్నగా అవుతుంది. ఆ ఇంతే వంట వండుతారా అని ఎక్కిరిస్తారేమో అని భయం వేసి నేనైతే అట్లా వీడియోలు ఏం పెట్టట్లేదు. ఈరోజు ఎందుకో ధైర్యం చేసి పెట్టాను అనుకోండి. మా హస్బెండ్ అన్నారు, మరి అందరూ వంట వాళ్ళు పెడుతున్నానంటే ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కూరలు చేస్తాం కదా, అది పెట్టడానికి వస్తుంది. నేనేదో వండితే ఒకటే రెండో వండుతాను, అది కూడా పెట్టాలా అనిపిస్తుంది అనమాట. నేను ఈరోజు కొంచెం మజ్జిగ చారు పెట్టి ఎగ్ కర్రీ చేశాను. అట్లాగే మా హస్బెండ్ వచ్చే టైం అయింది కాబట్టి ఇక్కడ టేబుల్ పైన అంతా రెడీ చేశాను. మా హస్బెండ్ వచ్చాక ఇక్కడ ఎగ్ కర్రీ తోటి తింటున్నారు. తింటే ఆయన ఒకటే కర్రీతో తింటారండి, చారు కూడా ఏమి వేసుకోరు. కర్రీ టేస్ట్ ఉందనుకోండి చారు కూడా వేసుకోరు. ఒకవేళ వండినా వేస్ట్ అయిపోతుంది. అందుకే నేను వీడియోలు అసలు పెట్టనే పెట్టను వంటల వీడియోలు. తర్వాత నాకు ఇష్టం లేని ఒక్క పని ఉందండి, అదే బట్టలు మడతేయడము. మనకు మామూలుగా బట్టలు ఉతికే మిషన్లు వచ్చినట్టు, బట్టలు డ్రై చేసే మిషన్లు వచ్చినట్టు, ఇట్లా బట్టలు మడతేసే మిషన్లు వస్తే ఎంత బాగుంటుంది కదా. నేనైతే అదే అనుకుంటాను, ఎంత టెక్నాలజీ పెరిగింది కానీ బట్టలు మడతేసే మిషన్ కనిపెట్టలేదేంది అని అనుకుంటాను. బట్టలు మడతేసే ప్రతిసారి నేను అదే ఆలోచిస్తాను అనమాట. నాలాగా చాలా మందికి కొన్ని కొన్ని పనులు ఇష్టం ఉండవు కదా, నాలాగా ఇలాంటి పనులు ఎవరికైనా ఇష్టం ఉండయా?